రాజేంద్ర ప్రసాద్ అలా అనేసరికి పోలీసులు అంతైతే అలా చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరు భార్యాభర్తల మీద చిన్న మనస్పర్ధలు ఉన్నాయి సార్, అందుకే వీళ్ళిద్దరు పాప నాకు కావాలంటే నాకు కావాలి అని పాపని ఇబ్బంది పెడుతున్నారు. ఆరాధ్య చెప్పాలి అంటే కన్న తల్లి దగ్గరే ఉండాలి. ఆ విషయంలో వీళ్ళు ఇంటి మనస్పర్ధలు కాస్త ఈ వీధిలోకి తీసుకొస్తున్నారు అంతే అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలకి అవని అయితే తలదించుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. మాకు ఇలా అని తెలియదు సార్, లేదంటే మేము ఇలా వచ్చే వాళ్ళమే కాదు అని అంటూ ఉంటాడు. వీడు కిడ్నాప్ అని మాట్లాడుతున్నాడు కదా, అదేం కాదు నేనే తీసుకొచ్చాను. దయచేసి మీరు వాల్యుబుల్ టైం వేస్ట్ చేసినందుకు నా కొడుకు తరపున నేను సారీ చెప్తున్నాను. మీరు ఏమనుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అక్షయ్తో అయితే పోలీసులతో అయితే అక్షయ్ విషయంలో క్షమాపణ చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళకి క్షమాపణ చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే మీరు సారీ చెప్పడం ఏంటి సార్, ఇది ఇంటి తగువ అని తెలిస్తే మేము అసలు ఇక్కడికి వచ్చే వాళ్ళమే కాదు, కానీ అక్షయ్ గారు ఇలా చెప్పలేదు మాకు, అందుకే ఇక్కడికి వచ్చాం. సరే సార్, మేము ఇలాంటి విషయాల్లో అయినా ఇంటి విషయాలు ఇంట్లోనే తేల్చుకోవాలి కదా సార్, ఈదిని ఎక్కకూడదు, ఆ విషయం మీకు తెలియదా అని చెప్పేసి అంటూ ఉంటాడు పోలీస్ అక్షయ్తో. ఇక అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. సరే సార్ సారీ, మమ్మల్ని క్షమించండి అని రాజేంద్ర ప్రసాద్ అనేసరికి అక్కడి నుంచి పోలీసులు వెళ్ళిపోతూ ఉంటారు. అయినా అమ్మ ఆరాధ్యకి అవని మీద అవనికి పూర్తి హక్కు ఉంది ఆరాధ్యపై, నువ్వెందుకు మధ్యలో ఆరాధ్యని అవనిని దూరం చేస్తున్నావు అని గట్టిగా సీరియస్ అవుతూ ఉంటాడు ఆ రాజేంద్ర ప్రసాద్ అక్షయ్పై. అలా అయ్యేసరికి మీరు ఇంటి గొడవలు ఎక్కువగా ఇచ్చేసుకోండి సార్, చేసుకోకండి సార్, సర్దుమణిగించుకొని ఈ సమస్య వేగంగా పరిష్కరించుకోండి అని చెప్పేసి పోలీసులు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.